జై శ్రీరామ్. నా పేరు ఉంగరాల ఆదివిష్ణు, విశ్వ హిందూ పరిషత్ రాజమండ్రి జిల్లా ప్రచార ప్రముఖ్. గౌరవనీయులైన తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారికి నా విజ్ఞప్తి, శ్రీవారి లడ్డూ ప్రసాదానికి కావలసినటువంటి శ్రేష్టమైన ఆవు నెయ్యిని సొంతంగానే సేకరించుకోవడం కోసం, గో సంతతిని పరిరక్షించడం కోసం, గోజాతిని అభివృద్ధి చేయడం కోసం మీరు ఒక కార్యక్రమం చేయాలని మిమ్మల్ని నేను సవినయంగా కోరి ప్రార్థిస్తున్నాను. అది ఏమిటి అంటే, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా ఈ 5 రాష్ట్రాల్లో ప్రతి మండల కేంద్రంలో ఒక గోశాల నిర్మాణం జరగాలి. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ప్రతి మండల కేంద్రంలో, మండల కేంద్రం కాకపోయినా మండలంలో ఏదో ఒక అనువైన ప్రదేశంలో ప్రతి మండలంలో ఒక గోశాల నిర్మాణం జరగాలి. దానికి కావలసినటువంటి ఆ షెడ్లు, ఆ పశుగ్రాసం, ఆ నీటి వసతి అన్నీ మీరు సమకూరిస్తే అనేక మంది భక్తులు, ఈ 5 రాష్ట్రాల్లో ఉన్నటువంటి భక్తులు శ్రీవారి కైంకర్యానికి నెయ్యి కోసం గోవులను దానంగా స్వీకరిస్తుంది టీటీడీ అని ప్రకటన చేస్తే అనేక మంది భక్తులు గోవులను దానం చేయడానికి ముందుకు వస్తారు. ఆ విధంగా వేలాది గోవులు గోదానంగా ఇస్తారు. వీటి ద్వారా పాలు, పెరుగు, నెయ్యి అన్నీ ఉత్పత్తి అవుతాయి. శ్రీవారికి కావలసినటువంటి ప్రసాదానికి కావలసినటువంటి నెయ్యి సొంతంగానే ఈ గోశాలల ద్వారా మనం సేకరించవచ్చు. అంతేకాక ముఖ్యంగా ఒట్టిపోయిన గోవులను కూడా ఈ గోశాలలో పోషించాలండి. ఎంచేతంటే మన రైతు సోదరులు ఒట్టిపోయిన గోవులను పోషించే స్తోమత లేక విధి లేని పరిస్థితుల్లో వాటిని కబేళాలకు విక్రయిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అంచేత ఈ గోవులను రక్షించుకోవలసినటువంటి బాధ్యత మన పైన ఉంది. ఎక్కడైతే గోవు పూజించబడుతుందో అక్కడ ఆ దేశం కానీ ఆ ప్రాంతం కానీ సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉంటుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాన్ సమస్త సుఖినో భవంతు అని మన సనాతన ధర్మం చెబుతుంది. అలా కాకుండా ఎక్కడ గోవు హింసించబడుతుందో, ఎక్కడ గోవు ప్రాణభయంతో ఆర్తనాదం చేస్తుందో, ఎక్కడ గోవు యొక్క రక్తంతో భూమి తడుస్తుందో అక్కడ భూకంపాలు, సునామీలు, ప్రకృతి వైపరీత్యాలు, కరోనాలు లాంటి అనేక అనేక అనర్థాలు జరుగుతాయి. కాబట్టి గో సంతతిని, గోజాతిని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత తిరుమల తిరుపతి దేవస్థానంపై ఉందని, అందుకోసం టీటీడీ వారి యొక్క నిధులను ఆ గోజాతి సంరక్షణ కోసం, గోసంతతి అభివృద్ధి కోసం ఖర్చు పెడితే శ్రీవారు కూడా సంతోషిస్తారు. ఆయన గోవిందుడు కదా. ఆ గోవులను రక్షించడం కోసం ఆయనకు భక్తులు ఇచ్చినటువంటి కానుకల్ని ఖర్చు పెడితే శ్రీవారు కూడా అనుగ్రహిస్తారని గౌరవనీయులైనటువంటి ఈవో గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఈవో గారు, మీరు ఈ విషయాన్ని మీరు మనస్ఫూర్తిగా మీరు సంకల్పం చేసి మీ యొక్క టీటీడీ చైర్మన్ గారికి, అలాగే దేవాదాయ శాఖ మంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయాన్ని మీరు చెప్పి వారిని ఒప్పించి ఈ కార్యక్రమాన్ని మీరు ఒక ప్రణాళిక రచించాలని, ఆచరణలో పెట్టాలని మిమ్మల్ని సవినయంగా కోరుతున్నాం. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి హిందూ బంధువులందరికీ విజ్ఞప్తి, ఎవరైతే చూసారో వీరు ప్రతి ఒక్కరూ కూడా 10 మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎంతవరకు షేర్ చేయాలంటే ఈ వీడియో టీటీడీ ఈవో గారికి, అలాగే దేవాదాయ శాఖ మంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి వెళ్లే వరకు ఈ వీడియోని షేర్ చేసి గో సంరక్షణలో గో సంరక్షణ అనేటువంటి మహత్కార్యంలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని కోరి ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. సీఎం గారి వరకు వెళ్ళేదాకా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక సనాతన ధర్మ అభివృద్ధి కోసం నేను ఈ ఏర్పాటు చేసినటువంటి ఈ ఛానల్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సనాతన ధర్మానికి నేను చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని, ఆ ప్రయత్నానికి మీరు అందరూ చేయూతనిస్తారని కోరుకుంటూ మీ ఉంగరాల ఆది విష్ణు. జై శ్రీరామ్.